రామచంద్రపురం నియోజకవర్గం శాసనసభ్యులు ఆంధ్రప్రదేశ్ రాష్ట కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ఆంధ్రప్రదేశ్ రాష్ట ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు విజయవాడ నీట మునిగిన ప్రాంతంలో వరద బాధితుల సహాయార్థం వారికి కావలసిన నిత్యావసర వస్తువులు మరియు వాటర్ బ్రష్ పేస్ట్లు సోప్స్ ఓఆర్ఎస్ఎల్ బాధితులకు ఇవ్వడం జరిగింది అమ్మ ఎన్ని ఉన్నతనే ఏమ ఉందనే అన్ని అందుతున్నాయి కదా చంద్రబాబు నాయుడు గారు పంపించారు అమ్మా ఇన్ని ఏమ ఎలా ఉంది ఆయన పరిపాలన బాగుంది సార్ జైనై రావాలి న్యాయం చేస్తారని భావిస్తున్నారా కదా ఏమా చేస్తున్నారు అండి సంతృప్తిగా ఉన్నారు కదా మమ్మల్ని కూడా మీరు చూస్తున్నారు కదమ్మా మమ్మల్ని కూడా మీ జనం మధ్యన ఉండమన్నారు ఆయన పంపించారు ఇవన్నీ అందించమని చంద్రబాబు నాయుడు గారు అమ్మా అన్ని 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 ఉంది వాటర్ కానీ ఫుడ్ కానీ పాలు అన్ని బ్రిడ్స్ కూడా బాగా అందుతున్నాయి గా నదిలో ఎంతో బాగా లోటుపాట్లు లేవు లేవు నాకు నాలుగు రోజులు మాత్రం గంట గంటకు పాలు వస్తున్నాయి వాటర్ వస్తున్నాయి ఫుడ్ వస్తుంది కొద్దిగా వస్తుంది పాలు వైపు వస్తుంది

ఇది మంత్రి గారు వచ్చారు అందరూ మొదలనే పాటు ఈ లోపల కొనుక్కోండి వాళ్ళు వస్తారు అన్ని ఏమ్మా అన్ని అందుతున్నాయా అందుతున్నాయి కదా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎలా ఉంది మన ఉంది కదా అంత పాలు ప్యాకెట్లు ఆహారా లేచింది అది ఉంది ఈ ఇప్పుడు అనుకోండి వచ్చింది అనుకోన సంఘటన జరిగింది ఇది అలా కాదు కొద్దిగా గుర్తు వచ్చింది అంటే అది ఆల్రెడీ కాకపోతే ఈసారి ఇలా నీళ్ళు ఎక్కువ వచ్చింది అన్నమాట

ప్రాణాలు తెగించి దాంట్లోనే ఉంటున్నారు లోపల ఒక దాంట్లో పదిహేను మంది ఇరవై మంది అలా ఉంటున్నారు పైన సార్ అవే చెప్తుంది పాట ఎలా పెట్టుకోండి అమ్మా డైరెక్ట్ కదా ఏంటి తెచ్చిస్తారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎలా ఉంది ఆంధ్రప్రదేశ్ మా ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు పంపించండి